గత వైసీపీ కాలంలో చాలామంది వైసీపీ మీడియా కార్యకర్తలు, ఈ యూట్యూబ్ కార్యకర్తలు చాలామంది కూడా టీడీపీ పైన, జనసేన పైన, అలాగే ఇతర మహిళల పైన, నాయకుల మహిళల పైన, వాళ్ళ భార్యల పైన, ఇంట్లో ఆడవాళ్ళ పైన, అందరిపైన విరుచుకుపడ్డారు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు. అందులో రామ్ గోపాల్ వర్మ కూడా ఒకరు. ఆ విధంగా మాట్లాడకపోయినా సినిమాల ద్వారా ఆయన కించపరిచే విధంగా పార్టీల్ని కావచ్చు, నాయకుల్ని కావచ్చు చాలా హీనంగా చూపించాడు. అంతేకాకుండా కొన్ని తప్పుడు పోస్టులు కూడా పెట్టాడు. దాంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరినీ కూడా అరెస్ట్ చేయడం మొదలుపెట్టింది. అలా తప్పుడుగా మాట్లాడిన వారిని, బూతులు మాట్లాడిన వారిని ఎవరైనా సరే. దాంతో ఇప్పుడు శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళి ఇద్దరూ కూడా భయపడిపోయి క్షమాపణలు చెప్పారు. రామ్ గోపాల్ వర్మకు కూడా ప్రకాశం జిల్లా ఒంగోలులో అయితే కేసు నమోదైంది ఒక గ్రామీణ పోలీస్ స్టేషన్లో. దాంతో పోలీసులు అయితే వచ్చి రెండు నోటీసులు ఇవ్వడం జరిగింది. అలాగే రెండు సార్లు హాజరు కావాలని చెప్పారు. అయినా సరే వర్మ అయితే ఏదో ఒక షాక్ చెప్పి హాజరైతే కాలేదు. చివరికి అరెస్ట్ వారెంట్ చేశారు. హైకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేశాడు ఆ అరెస్ట్ ఆపమని. అక్కడ హైకోర్టులో కూడా చెక్ ఎదురయ్యింది, మేము అరెస్ట్ ఆపలేమని, మీరు కావాలంటే బెయిల్ చేసుకోండి, అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ పిటిషన్ పెట్టుకోండి అని చెప్పింది హైకోర్టు. దాంతో ఇప్పుడు మొత్తానికి పోలీసులు అయితే అరెస్ట్కి రంగం సిద్ధం చేశారు. ఇప్పుడు పెళ్లి పేరుతో కోయంబత్తూరు వెళ్ళిపోయానని చెప్పి అక్కడ ఒక పోస్ట్ పెట్టాడు, కోయంబత్తూరు వెళ్ళిపోయినట్లుగా, అక్కడ ఒక పెళ్ళికి హాజరైనట్లుగా. కానీ పోలీసులు ఎంక్వైరీ చేస్తే ఇక్కడే శంషాబాద్లో ఉన్నటువంటి ఒక ఫామ్ హౌస్లో ఒక సినిమా హీరో రక్షిస్తున్నట్లుగా అయితే పోలీసులు చెబుతున్నారు. మొత్తానికి అరెస్ట్ని ఎలాగైనా సరే తప్పించుకోవడానికి వర్మ చేస్తున్నటువంటి ప్రయత్నాలు అయితే ఫలించే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. ఇప్పుడు వర్మని ఏ విధంగా అయినా సరే అరెస్ట్ చేయాలనేది కూటమి ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి నిర్ణయం. అలాగే ఎవరినైనా ఒకరిని పట్టుకొని ఈ అరెస్ట్ని ఆపడానికి రామ్ గోపాల్ వర్మ అయితే తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. ఎవరు చెబితే వింటారు కూటమి ప్రభుత్వం అనేది ఇప్పుడు వర్మలో అంతర్మదనం మొదలైంది. కానీ ఎవరు చెప్పినా కూడా వినే పరిస్థితులు అయితే కూటమి ప్రభుత్వం లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వర్మని అరెస్ట్ ఆపండి అని పెద్ద పెద్ద నాయకులు అయితే ఎవరు రారు. ఎందుకంటే వర్మ అలాంటోడు కాబట్టి. ఇప్పుడు ఏదైనా సరే ఒక మాట అనేటప్పుడు లేదా ఒక పోస్ట్ చేసేటప్పుడు అన్నిటికీ సిద్ధమైతే చేయాలి, లేకపోతే లేదు.